హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేం చెప్పబోయే కథ పేరు అసూయ. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవిలో ఒక పెద్ద నది కూడా ఉంది. ఆ నదీ తీరాన ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ మామిడి చెట్టు మీద చాలా కోకిలలు నివసిస్తూ ఉండేవి. ఆ కోకిలలు మామిడి చెట్టు మీద కూర్చుని హాయిగా కమ్మగా కూస్తూ ఉండేవి. ఆ కోకిలలు కూసే మధురమైన కూతలకు అడవిలో ఉన్న జంతువులన్నీ వాటిని మెచ్చుకుంటూ ఉండేవి. అంతేకాకుండా ఆ జంతువులన్నీ కోకిలలకు చాలా గౌరవ మర్యాదలు ఇచ్చేవి. ఇలా ఉండగా ఒకరోజు ఆ మామిడి చెట్టు దగ్గరకు కొన్ని కాకులు వచ్చి చేరాయి. అక్కడ కోకిలలను మిగిలిన జంతువులన్నీ మెచ్చుకోవటం కాకులకు నచ్చలేదు. అంతేకాకుండా కోకిలలు పొందే గౌరవ మర్యాదలను చూసి కాకులు చాలా అసూయపడేవి. రోజు రోజుకి కోకిలలను చూస్తున్న కాకులకు అసూయ ద్వేషాలు పెరగసాగాయి. ఎలాగైనా సరే ఏదో ఒకటి చేసి కోకిలలను చంపేయాలనుకున్నాయి కాకులు. ఒకరోజు ఈ విషయం గురించి మాట్లాడడానికి కాకులన్నీ ఒక చెట్టు మీద సమావేశమయ్యాయి. అవి అన్నీ కలిసి కోకిలలను చంపడానికి ఒక పథకం సిద్ధం చేశాయి. వాటిలో ఒక కాకి మిగతా కాకులతో ఇలా అన్నది, ఈ అడవికి తరచుగా ఒక బోయవాడు విల్లు బాణాలు వల పట్టుకుని పక్షులను వేటాడటానికి వస్తూ ఉంటాడు. అతను ఎక్కువ పక్షులున్న చెట్ల కింద వల వేస్తూ ఉంటాడు. అలా అతను కింద వేసిన వలను మనం నాలుగు వైపులా ముక్కున కరుచుకొని అందరం ఒక్కసారిగా ఆకాశంలోకి పైకి ఎగిరిపోదాం. ఆ బోయవాడు చూస్తూ ఉండగానే కోకిలలు ఉంటున్న చెట్టు పైన ఆ వలను వేద్దాం. అప్పుడు ఆ చెట్టు దగ్గరకు వచ్చిన బోయవాడు అక్కడున్న కోకిలలను చూస్తాడు. ఆ కోకిలలు రంగులోనూ రూపులోనూ ఇంచుమించు మనలాగే ఉంటాయి కదా, కాబట్టి కోకిలలను చూసి మనమే అనుకుంటాడు. అప్పుడు ఆ బోయవాడు అతని వలను ఆ కోకిలలు తీశాయి అనే కోపంతో వాటిని చంపేస్తాడు. కోకిలలు అన్నీ చనిపోతాయి. అప్పుడు మనం ప్రశాంతంగా హాయిగా ఉండొచ్చు అని చెప్పింది. వేరే కాకులకు కూడా ఆ ఉపాయం బాగా నచ్చింది. ఆ పథకాన్ని అమలు చేయడానికి సరే అని అన్నీ అనుకున్నాయి. ఆ తరువాత రోజు కాకులన్నీ వెతగ్గా వెతగ్గా ఒకచోట బోయవాడు కనిపించాడు. కాకులు చాలా సంతోషించాయి. కాకులు వాటి పథకాన్ని ప్రారంభించాయి. అవి ముందుగా అనుకున్నట్లుగానే బోయవాడు పన్నిన వలను వాటి ముక్కులతో కరుచుకొని ఆకాశంలోకి ఎగిరిపోయాయి. ఆ వలను తీసుకొచ్చి కోకిలలు ఉంటున్న మామిడి చెట్టు మీద వేశాయి. ఆ తరువాత కాకులన్నీ ఏం జరుగుతుందో చూడటానికి ప్రక్కన ఉన్న చెట్టు మీదకు వెళ్లి వాలాయి.
కానీ ఆ సమయంలో కోకిలలు ఆహారం వెతకడం కోసం ఎక్కడికో వెళ్ళాయి. ఈ విషయాన్ని కాకులు గమనించలేదు. కాకులు ఎగిరిన వైపు వెతుక్కుంటూ వెతుక్కుంటూ బోయవాడు వెళ్ళాడు. అక్కడ అతని వల మామిడి చెట్టు మీద ఉంది. కాకుల కోసం చుట్టుప్రక్కల చూశాడు. అవి అన్నీ ప్రక్కన ఉన్న ఒక చెట్టు మీద ఉండటం చూశాడు. వెంటనే బోయవాడు కోపంగా ఆ కాకులను చూస్తూ ఇలా అనుకున్నాడు, ఈ రోజు ఈ కాకులు నన్ను ఎంతో కష్టపెట్టాయి, వీటిని వదలకూడదు అని అనుకుని వాటిపైన బాణాలు వరుసగా కురిపించాడు. అప్పుడు కాకులన్నీ ఆ బాణాలు గుచ్చుకొని చనిపోయాయి. కథ అయిపోయిందండి. మరి కథలో నీతి ఏమిటంటే, అసూయ అనే దుర్గుణం ప్రాణాలను కూడా తీస్తుంది. అందుకే అసూయ ద్వేషాలకు దూరంగా ఉండాలి. కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.